వేసిన వరి వేసినట్లుగానే ఉంటుందా? ఈ వరి సాగులలో ఎన్ని రకాల ఎరువులు వేసినా కూడా ఈ పిలకలు అనేటివి రావడం లేదా? అయితే మనం వేస్తున్నటువంటి ఎరువులలో సీవీడ్ మరియు హ్యూమిక్ యాసిడ్ ఈ రెండింటిని కలిపి వేసుకున్నట్లయితే వందకు వంద శాతము మంచి పిలకలు అనేటివి వస్తాయి. అయితే మనం వేస్తున్నటువంటి ఎరువులలో సీవీడ్ వచ్చేసి ఒక కేజీ, హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి ఒక కేజీ, ఈ రెండింటిని మనం కలిపి వేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో మంచి పిలకలు వస్తాయి. అలాగే ఈ వరి అనేది మంచి పచ్చగా మంచి గ్రోత్ రావటానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. అయితే మనం సీవీడ్ హ్యూమిక్ వేసిన ఆ తర్వాత నెక్స్ట్ కూడా ఎరువులు అనేటివి వేస్తాం కదా, అప్పుడు మనము ఈ ప్యాడీ కింగ్ను కనుక మనము మిక్స్ చేసుకొని వేసుకున్నట్లయితే మనకు ఇంకా మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఎందుకని అంటే ఈ ప్యాడీ కింగ్ వచ్చేసి ఈ పిలకలు అనేటివి ప్రధాన కర్రలతోని ఈక్వల్గా రావటానికి, అలాగే కాండం అనేది మంచి బలంగా రావటానికి, ఈ వరి గొలుసు అనేది మంచి బలంగా, గింజలు మంచి లావుగా రావటానికి ప్యాడీ కింగ్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ముందుగా వచ్చేసి మనము సీవీడ్ హ్యూమిక్ వేసిన ఆ తర్వాత ఈ ప్యాడీ కింగ్ కనుక వేసుకున్నట్లయితే రైతులకు ఎక్కువగా దిగుబడులు రావటానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.